నమస్తే, welcome to telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, అలానే మహామంత్రోపాసకులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ గారు. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
గురూజీ, సాధారణంగా చాలామంది జ్యోతిష్యులు జ్యోతిష్యానికి సంబంధించి లేకపోతే అరచేతిని చూసి వాస్తు కావచ్చు, లేకపోతే న్యూమరాలజీలో ప్రకారంగానే చక్కటి పరిష్కార మార్గాలను సూచిస్తూ ఉంటారు. వారి వారి సమస్యలకు తగిన పరిహారాలను కూడా చెబుతూ ఉంటారు. కానీ నేను మీ గురించి విన్నది, మీరు కేరళలో విద్యను అభ్యసించారు, రైట్? అంటే తాంత్రిక శక్తిని కలిగి ఉన్నారు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి దాని గురించి మా ప్రేక్షకులకు వివరిస్తారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తల్లి, తాంత్రిక విద్య, తాంత్రిక పూజలు అంటే యంత్రసహిత పూజలు. మామూలుగా చేసేటువంటి పూజలు ఎలా ఉంటాయంటే అమ్మ, మనము గణపతి పూజ చేసిన, ఆదిత్యాది నవగ్రహ దేవతా పూజ చేసుకున్న, జాతక దోషాలను బట్టి మామూలుగా ఏ ఏ గ్రహానికి ఎంతెంత జపము చెయ్యాలి, ఆ జపము చేసిన తర్వాత దాంట్లో తద్దశాంశము పదవ వంతు క్షీరతర్పణమని, దాంట్లో తద్దశాంశము హోమ కార్యక్రమము అని, దాంట్లో పదవ వంతు భోజనము వితరణ, ప్రసాద వితరణ అని ఉన్నది శాస్త్రం. అంటే జపము, క్షీరతర్పణము, తద్దశాంశము హోమము, అన్నదానము, ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారముగా జరగవలసినటువంటి ప్రక్రియ. చాలామంది పూజలు చేసుకుంటాం. పూజలు చేసుకున్న తర్వాత తీర్థప్రసాదాలు ఇస్తాం. ఇచ్చిన తర్వాత మేము పూజ చేసుకున్నాము కాబట్టి ఇక్కడికి మాకు దోషం పోయింది అని అనుకుని మనం అనుకోవడం ఏమిటి, అది వాస్తవం జరుగుతుంది. అయితే మరి తాంత్రిక విద్య ఏమిటి అంటే యంత్రసహిత పూజలు ఉంటాయి. ఈ
అంటే పూజలో యంత్రాలను ఉపయోగిస్తారా
ఖచ్చితంగా యంత్రాలను ఉపయోగిస్తాం.
గురుగారు? అంటే మీరు చేసే పూజలకి, అంటే ప్రముఖ జ్యోతిష్యులు చేసే పూజలకి తేడా ఇదేనా?
ఎస్, అంటే ఒకరొకరిది ఒక్కొక్క రకమైనటువంటి ఇది ఉంటుందమ్మా. సమాజంలో ముఖే ముఖే సరస్వతి అన్నట్టుగా ఎవరెవరి విద్యలు వాళ్ళవి. సో నా విద్య మీరన్నట్టుగా కేరళ అని అన్నప్పుడు ఏమవుతుందంటే, కేరళ విద్యలలో కొన్ని మనకు పూర్వము ఒక్కసారి మనము కేరళ అనగానే పూర్వాపరాలు మనం తెలుసుకోవాలి. ఎక్కడ కూడా పూర్వము ఏముంది అంటే ఋషులు వీళ్ళందరూ కూడా తపస్సు చేసేటువంటి సందర్భములో ఆ కమండలములో ఏ రోజైతే మనము చేస్తూ ఉన్నామో తిథివార నక్షత్రము చూసుకొని కదా మనం చేస్తాం. ఒక జపం మంచి ముహూర్తం అని నిర్ణయించుకుంటాం. దానికి సంబంధించినటువంటి చెట్లు, వాటికి సంబంధించిన మూలికలు ఉన్నాయి. ఆ మూలికలు అందులో పెట్టుకొని మంత్రము మననము చేయటం అనేటువంటిది ఉన్నది.
ఓకే.
మైకులు పెట్టుకొని బయటికి అరిస్తే కాదు, లోపల నాలుక కూడా కదలకుండా మనస్సుతో చేసేటువంటిది, ఏకాగ్రతతో చేసేటువంటిది తపస్సు అంటాం. అటువంటి తపస్సు చేసి బాగా పొంది ఆ చేసి కొన్ని సంవత్సరాల పాటు చేసేటప్పటికీ ఆ స్థానానికి విలువ మామూలుగా అక్కడ ఆ జలము వాడుతూ ఉండేటువంటి దానికి జలములో ఉండేటువంటి దీంతో ఆ జలానికి విలువ. అప్పుడు కదా మననము చేసి వీళ్ళు ఒక ఇది ఇలా నీళ్లు చల్లి ఇలా పలాంది కావాలి అంటే అయ్యేటువంటి శక్తి ఉండింది పూర్వం అంతా కూడా. అవును కదా, అది యథార్థము కదా.
అవును.
ఆనాడు మనము ఇప్పుడు తింటున్నటువంటి టిఫిన్లు కానీ భోజనాలు కానీ ఆనాడు ఏమీ లేవు కదా, అప్పుడు చాలా తక్కువ కదా.
అవును కదా.
మరి వాళ్ళంతా ఎలా జీవించగలిగినారు? అందుకనే ఆకాశ ప్రథమ సృష్టి, మొదట ఆకాశము పుట్టింది, తర్వాత ఇంకోటి, తర్వాత ఇంకొకటి, తర్వాత భూమి, తర్వాత ఓషధులు పుట్టాయి. అన్నాద్ భవంతి భూతాని అన్న, అన్నము వలన భూతాలు పుట్టుకొచ్చినాయి అని అన్నారు. చూడండి ఎలా ఉంటుందో.
అవును.
ఇప్పుడు మీరు ఒక చోట ఒక చిన్న కొంచెం చక్కెర అలా వేసామంటే ఎక్కడెక్కడో చీమలన్నీ వచ్చి చేరతాయి, అంతవరకు అక్కడ ఉండవు,
అవి ఎక్కడున్నాయో కూడా తెలీదు
తెలీదు. కానీ ఆ వాసనకు అవి పట్టుకొని వచ్చేస్తాయి. అంటే అన్నము వలన భూతాలు పుట్టుకొని వచ్చాయనేటువంటి శాస్త్రం చెబుతున్నది. కాబట్టి ఆ మూలికల యొక్క గొప్పతనము, యంత్రాలు యంత్రాలు ఏమిటి అంటే ఇప్పుడు చూడండి, మీకు ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు ఒక విగ్రహం తయారు చేసేటువంటి వ్యక్తి విగ్రహం తయారు చేస్తాడు కదా.
అవును
ఆ తయారు చేసేటువంటి విగ్రహం దగ్గరికి పోయి ఎవరైనా పూజలు చేస్తారా, అభిషేకాలు చేస్తారా? చెయ్యరు కదా.
కదా. అవును.
అవును కదా. మరి ఆ విగ్రహం తీసుకొని వచ్చి ధాన్యాధివాసము, జలాధివాసము, శయ్యాధివాసము అని ఇలా అధివాసాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ చేసి మామూలుగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అని మనం చెప్తాం. విగ్రహం ప్రతిష్ఠ చేస్తూ ఉన్నప్పుడు ఆ విగ్రహం కింద యంత్ర ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ యంత్రానికి మనము ఎప్పుడైతే మనము ఒక దేవతా ప్రతిష్ఠ చేస్తున్నాము అనేటువంటిది మనం ముహూర్తం పెట్టుకుని ఉంటామో ఆ మొదటి నుంచే కూడా దానికి చాలా వరకు మననము చేస్తూ జపము ధారపోసి ఆ యంత్రానికి బాగా కావాల్సినటువంటి అనుష్ఠానముతో మంచి ఇది తయారు చేస్తాం. ఏదా ఏ దేవతకైతే మనం చేస్తున్నామో అది ఆ యంత్ర ప్రతిష్ఠ వలన ఆ విగ్రహానికి పవర్ రావడం అనేది జరుగుతుంది ఎక్కడ దేవాలయాల్లో అయినా కూడా. అవి యంత్రాల యొక్క గొప్పతనం. అందుకనే వాస్తు బాగలేదు అంటే వాస్తు యంత్రము, మత్స్య యంత్రము, ఇప్పుడు కూర్మ యంత్రాలు అని ఇట్లా ఉన్నాయి కొన్ని. ఇంకా కొన్ని మాకు పట్టు కొంచెం లోతు విషయాలన్నీ బయటికి చెప్పము కదా. ఏ వ్యక్తికి బాగలేకపోతే ఎటువంటి యంత్రాలు మూలికలు అవి ఇస్తే ఆ వ్యక్తికి బాగుంటుంది, ఏది కావాలని కోరుకుంటున్నాడో అవి వాళ్లకు ఏమి ఇస్తే వాళ్లకు వాంఛ నెరవేరుతుంది అనేటువంటివి ఉన్నాయి. అయితే కోరికలు నెరవేరుతాయి కదా అని ఏది బుద్ధి పుడితే అది అన్యాక్రాంతమైండేది మనము కోరరాదు,
అసలు మనం కోరుకోకూడదు.
కోరుకోకూడదు కదా. అలా కోరుకుంటే జరగవు. అయితే ఆ కోరుకునేటువంటిది న్యాయబద్ధమైందా లేదా, ధర్మబద్ధమైందా లేదా అనేటువంటిది కూడా చూస్తాం కదా.
ఓకే, అంటే సరైన మార్గంలో కూడా అది లభిస్తుందో లేదో కూడా చూసుకోవాలా?
అంతే కదమ్మా. శాస్త్రం ఏం చెప్పినాడు? ధర్మార్థ కామ మోక్షాలు అన్నాడు కదా. అంటే ధర్మముతో సంపాదించినటువంటిది అర్థాన్ని అంటే డబ్బును, ధర్మబద్ధముగా సంపాదించినటువంటి ధర్మార్థాన్ని డబ్బును కామము అంటే మన కోరికలు తీర్చుకుంటే కామ్య మోక్షాలంటే మనకు మేలు జరుగుతుంది, ఉన్నతమైనటువంటి స్థితికి వెళతాము. అన్యాక్రాంతముగా తెచ్చినటువంటి డబ్బును మన కోరికలకు తీర్చుకుంటే ఆ కోరికలు తీరవు కదా. అలాగే ఈ యంత్రాలలో కూడా మాకు పట్టు ఏమి అంటే, మాకు మా అన్నగారు సుబ్రహ్మణ్య శర్మ గారని పెద్ద ఆయన, మాకు పితృ సమానులు. ఆయనది పంచాంగుళీకరణ యోగ విద్యా ఉపాసన ఆయన దగ్గర నేర్చుకున్నది. మా ముత్తాతలు వాళ్ళు కూడా ఇది చేశారు. మైసూరు రాజులకు ఆస్థాన ఇదిగా ఉండేటువంటి వాళ్ళు కాబట్టి పూర్వం అలా మా అంటే కోనరామ భట్, వెంకటరామ భట్ అని భట్ శబ్దము ఉన్నింది మాకు.
అంటే జ్యోతిష్య పండితులుగానే పిలువబడేవారా? ఓ,
ఇప్పుడు ఏదో కాలానుగుణంగా శర్మ అని ఇంకా అవి పెట్టుకొని మనం మళ్ళీ ఇదే. అందుకని ఇదొక యోగ విద్య అమ్మా ఇది. దీంట్లో బాగా మనము ఎంతో మననము చేసి, నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసనా బలముతోనూ ఆరున్నర సంవత్సరం చేసినటువంటి దానికి గాను, అలాగే కేరళలో ఒక మహనీయుడి యొక్క గొప్పతనము, పెద్ద ఆయన, ఆయన యొక్క ఇది గురువుగారు ఇప్పుడు లేరు, వారు కాలం చేశారు.
ఆయన యొక్క ఇది అనుగ్రహంతో నేర్చుకుని మనము ఎవరికి ఏది కావాలి అంటే శీఘ్ర ఫలితాలు రావటానికి యంత్ర పూజలు అనేటువంటివి ఉన్నాయి.
చేస్తూ ఉంటారు.
త్వరగా అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల మనకు ఖచ్చితంగా సత్ఫలితాలు వచ్చేట్టుగా ఉంటాయి.